అందమైన విశాఖ, అందమైన బుర్రా గృహలు అందరికీ స్వాగతం. ఈరోజు బుర్రా గృహలు మీకు అందరికీ చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం ఫ్రెండ్స్. బుర్రా గృహలు అనేవి చాలా వందల సంవత్సరాల పూర్వం నుండి బుర్రా గృహలు ఉన్నాయి. బహుశా భూమి పుట్టినప్పుడు కూడా ఈ బుర్రా గృహలు ఉండుండొచ్చు, లేదంటే ప్రకృతి బద్ధంగా అంటే భూకంపాలు ఏమైనా సంభవించినప్పుడు ఏర్పడినవి అయి ఉండొచ్చు, లేదా మన పూర్వీకులు కూడా ఇందులో కొంతమంది జీవించి కూడా ఉండొచ్చు. అయితే ఏదైతే అవని కానీ ఇక్కడైతే కథనం ప్రకారం చెప్పుకుంటే కనుక ఇది ఒక మాయాకొండ అని అప్పట్లో పిలిచేవారు. అంటే చాలా సంవత్సరాలకి పూర్వం, అంటే చాలా సంవత్సరాలకి పూర్వం ఇక్కడ నివసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఆదిమ వాసులు కానీ ఎవరైనా కానీ ఇక్కడ నివసించే వాళ్ళైతే ఈ కొండ చుట్టుపక్కల ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఈ గొర్రెలు, మేకలు, ఆవులు ఇట్లాంటివి పశువుల్ని మేపుకొని తమ జీవనాన్ని గడిపేవారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి అంటే ఇక్కడ మేపే క్రమంలోనే ఏంటంటే అక్కడ ఒక పది జీవాలు అంటే ఒక పది కానీ పదిహేను కానీ ఏమైనా మేకలు కానీ గొర్రెలు కానీ తెచ్చుకుంటే ఏంటంటే కొన్ని కనిపించేవి కాదనమాట. అంటే ఒకటి రెండు కనిపించేవి కాదు. అవి ఏమయ్యాయి ఏమయ్యాయి అంటే ఆ నోట ఈ నోట అందరూ మాట్లాడుకునేవారు, అరే రే అక్కడికి వెళ్ళొద్దు మనం, ఎందుకంటే అక్కడ చాలా భయంకరమైనటువంటి కొండ ఉంది, అక్కడికి వెళితే కనుక మన ఆవులు అంటే మన మేకలు కానీ అవి కనిపించకుండా పోతున్నాయి, అది ఒక మాయాకొండ అన్నట్టు చాలా సంవత్సరాలు కథనం నడిచేదనమాట. ఎవరికి తెలిసేది కదా, ఎందుకంటే ఎవరు కూడా ఆ ప్రయత్నం చేసేవారు కాదు. అక్కడికి వెళ్ళ అక్కడికి వెళ్ళిన దాకా బాగానే ఉండేవి జంతువులు, అక్కడికి వెళ్ళనిచ్చి కనిపించేవి కాదు. అసలు ఈ మిస్టరీ ఎవరికి తెలిసేది కాదు. అందరూ ఏంటంటే వీలైనంత వరకు మనం వెళ్ళకపోవడమే మంచిది అన్నట్టుగా చాలామంది ఉండిపోయేవారు అన్నమాట. అలాగా ఈ కొండ
గురించి ప్రతి ఒక్కరి నోట భయం భయం భయం. దాంతో అక్కడికి వచ్చిన పెద్ద మనిషి ఇక మన గూడెంలో ఎవ్వరు ఆ కొండ చుట్టూ వెళ్ళొద్దు అని ఒక ఆన ఒక ఒట్టు పెట్టుకున్నారు. అయినప్పటికీ చాలామంది ఆ మాటలు పట్టించుకోకుండా ఆ కొండ చుట్టూ తమ జీవాలని మేపడానికి బయలుదేరారు. దాంతో ఒకానొక రోజు ఆ గొర్రెల కాపరి తాలూకా ఒక గొర్రె అక్కడి నుండి మాయమైంది. ఏంట్రా బాబు నా గొర్రె ఏమైందని చూడబోదుకి ఆ గొర్రె చూసే ప్లేస్లో చూస్తే అది ఒక పెద్ద లోయ. ఆ లోయను చూసి ఆ వ్యక్తి చాలా భయపడిపోయి ఊర్లోకి వచ్చి, అయ్యో ఇలా జరిగింది, ఇప్పుడు దాకా మనం అనుకుంటుంది అక్కడ మాయా మోసం ఏదీ లేదు, అక్కడ ఉంది ఒక పెద్ద కొండ లోయ, ఆ లోయలోనే మన జీవాలు చనిపోతున్నాయని చెప్పడంతో ఊరి ప్రజలందరూ ఒకే చోట అక్కడికి వెళ్ళారు.
బుర్రా గృహల్లో ఒక అద్భుతం ఏంటంటే అక్కడ ఒక శివాలయం, పురాతనమైనటువంటి శివాలయం ఉందండి. బహుశా మన పూర్వీకులు ఈ బుర్రా గృహలు మనకు తెలియకముందే వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు చేసేవారేమో, మరి అది కూడా జరిగి ఉండొచ్చు. అక్కడికి మనకు వెళ్ళడానికి ఒక కొత్తగా కొంత అంటే కాలిబాట మెట్లు అవి వేయడం జరిగిందండి. ఆ పైకి కనుక మనం వెళ్తే కనుక అక్కడ ఒక శివాలయం అద్భుతం.
గృహలో ప్రత్యేకత అంతా ఇక్కడే ఇముడి ఉందండి. ఈ లోపల ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది. స్వయంభూ అంటే శివుడే. మనం మీరు అనుకున్నా నేను అనుకున్నా శివాలయం మాత్రం ఇక్కడ ఉంది. ఇక్కడ స్వామిల వారిని అయితే అడగడం జరిగింది, అయ్యా ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ మీరు పూజలు చేస్తున్నారంటే వాళ్ళకు పూర్వం వాళ్ళ తాతలు కూడా చేసేవారు అని చెప్పి అతను అంటున్నారు. మరి వాళ్ళ తాతగారు తరంతరం ఇతను కూడా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారట. అక్కడ నేను వీడియో తీస్తుంటే అతను వీడియో తీయొద్దు బాబు అన్నారు. కానీ నాకు అర్థం కాలేదండి. ఎందుకంటే నేను ఎంత క్లారిటీగా వీడియో తీసినప్పటికీ నా వీడియో అయితే సరిగ్గా రాలేదు. ఎందుకంటే మరి అక్కడ మహిమ ఉందని నేను అనుకుంటున్నాను.
గృహలో వచ్చిన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా చూడవలసింది ఇక్కడ ఒక దేవతామూర్తి యొక్క అడుగు అడుగు భాగము అంటే ముద్రిక ఉంటుందండి. అంటే కొంతమంది సీతాదేవిది అంటారు, కొంతమంది ఆంజనేయ స్వామిది అంటారు. ఏదైనప్పటికీ దేవుడికి సంబంధించిన అడుగు ముద్రిక అని అంటారు. మరి మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చూడాలి.
ఇందాకలా గృహలకు వెళ్ళేటప్పుడు ఈ అంజి కనిపించాడు. అంజికి మరి మన ఫ్రెండ్ కాబట్టి ఒక టూ అరటిపళ్ళు ఇచ్చాను. అంజి తీసుకొని మరి కృతజ్ఞతగా మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు కూడా నన్ను పలకరిద్దామని ఇక్కడ వెయిట్ చేస్తుండు. అంజి బాయ్, ఉంటాను అంజి.
చెట్టు మీద ఉన్నారు కోతి బావలు చప్పక్కడ చాక. బయటకు వచ్చిన తర్వాత మనం చూస్తుంటే కనుక సూపర్ సూపర్ బొమ్మలు అయితే మనకు కనిపిస్తుంటాయి. అరకు పాడేరు వెదురు బొంగులతోని కర్రలతోని కలపలతోని చేసినటువంటి చిప్పలు, ఆట బొమ్మలు చాలా చాలా సూపర్లు. అన్నిటికన్నా ముఖ్యంగా నేనైతే మంచి దువ్వెన ఒకటి కొనుక్కున్నాను, కర్ర దువ్వెన చాలా బాగుంది. మరి ఇక్కడ బొమ్మలు అయితే చాలా అద్భుతం. ఒక్కసారి అందరూ అరకు వస్తారని.